నమస్కారం, నా పేరు doctor Arun Raghavendra, Medinine hospital ayurvedic consultation ఫిజిషియన్గా work చేస్తున్నాను. ఈరోజు మెడినైన్ అంటే ఏంటి తెలుసుకుందాం. Medinine medicine, exercise, diet, immunity ఈ ఫోర్ పిల్లర్స్ని బేస్ చేసుకొని ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంటుంది మే మా మెడినైన్ హాస్పిటల్లో. ఈరోజు మన టాపిక్ మెయిన్లీగా న్యూరాలజికల్ డిజ డిజార్డర్స్. న్యూరాలజికల్ డిజార్డర్స్ అంటే ఏంటి? ఇక తరచుగా headache రావడం కానీ, మైగ్రేన్ రావడం కానీ, టింగ్లింగ్ సెన్సేషన్ కానీ ఇలాంటి రా రావడం జరుగుతుంది. headache మెయిన్గా ఎందువల్ల వస్తుంది? headache మే మెయిన్లీ సన్లైట్కి ఎక్కువగా ఎక్స్పోజ్ అవ్వడం కానీ, లేదంటే తరచుగా ఫుడ్ టైం టు టైం తీసుకోకపోవడం వల్ల కావచ్చు, లే లేదు అని అంటే ఇంకా ఎక్కువ దీంట్లో కూడా ఫ్రంటల్ headache అని, బ్యాక్ సైడ్ headache అని, మీడియల్ headache అని ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయన్నమాట. సో ఇందులో కూడా వాతం కానీ, పిత్తం కానీ, కఫం కానీ ఈ త్రీ బేసెస్ కూడా ఉంటుంది అనమాట. సో headache అనేది కంటిన్యూగా మన ఫ్రంటల్ లోపల దగ్గరలో కానీ, లేదు అని అంటే సైడ్స్కి కానీ, లేదంటే వన్ సైడ్ కానీ, లేదంటే టూ సైడ్స్ దగ్గరగా కానీ headache రావడం జరుగుతుంది. సో దీన్ని ఎక్కువగా తగ్గించుకోవడం ఎలా? ఎక్కువగా దీని కాజెస్ వచ్చేసి మెయిన్గా అతిగా ఆలోచించడం కానీ, లేదు అని అంటే స సన్లైట్కి ఎక్కువ తిరగడం కానీ, టైం టు టైం ఫుడ్ తీసుకోకపోవడం కానీ, లేదు అని అంటే ఒక్కొక్కసారి డ్రగ్స్ ఎఫెక్టింగ్ కూడా ఉంటుంది అనమాట. డ్రగ్ ఎఫెక్టింగ్ అంటే ఎక్కువగా మనము తరచుగా ఫుడ్స్తో పాటు డిఫరెన్షియేషన్గా టైం టు టైం డ్రగ్స్ తీసుకోకపోవడం కానీ, డ్రగ్స్ వల్ల వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉంటాయి అన్నమాట. సో ఇవి ఎక్కువగా మే మేల్లో కావచ్చు, లేదంటే ఫీమేల్స్లో కావచ్చు, చిన్నపిల్లల్లో కావచ్చు, ఎలాంటి ఏజ్ వాళ్ళల్లో కూడా ఇది రావచ్చు అనమాట. సో దీన్ని ఒక ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది ఆయుర్వేదంలో అని అంటే మెయిన్లీ పంచకర్మ అనేది మనం తీసుకుంటాము. పంచకర్మలో మీ డి డీటాక్సిఫికేషన్ మెథడ్ అనేది జరుగుతూ ఉంటుంది. డీటాక్సిఫికేషన్ అంటే ఏంటంటే మీ బాడీలో ఏదైతే టాక్సిక్స్ టాక్సిక్స్ ఉంటాయో అవి తీయడం జరుగుతుంది అనమాట. సో ఎగ్జాంపుల్ వచ్చేసి వమన కానీ, విరేచన కానీ ఇలాంటి థెరపీస్ ఇవ్వడం, దాని తర్వాత స్టెప్ బై స్టెప్ శిరోధార కానీ, సర్వాంగధార కానీ, శిరోబస్తి కానీ, ఇలా నస్య కానీ, ధూమపాన కానీ ఇలాంటి ట్రీట్మెంట్ పంచకర్మలో ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మనం మెడికేషన్స్ కూడా కంటిన్యూగా కొన్ని మంత్స్తో పాటు యూస్ చేసుకుంటుంటే మనకి తరచుగా headache అనేది తగ్గడం జరుగుతూ ఉంటుంది. సో దీన్ని మీరు ఎలాగా వస్తుందో, ఏ టైంలో వస్తుందో కూడా చూసుకోవాలి. తరచుగా headache అనేది మార్నింగ్ నుంచి స్టార్ట్ అవుతే ఈవి ఈవినింగ్ దాకా కొందరికి కంటిన్యూగా, లేదు అంటేనేమో మార్నింగ్ మార్నింగ్ ఎక్కువగా ఉండి త తరచుగా ఆఫ్టర్నూన్ దాకా ఎక్కువ అవ్వడం, మళ్ళీ దాని తర్వాత తగ్గిపోవడం, లేదు అంటేనేమో కంటిన్యూగా headache రావడం, లేదు అంటే బ్రేక్ టు ఒక వన్ అవర్ headache వచ్చి మళ్ళీ ఆగ రిలాక్స్ అవ్వడం, మళ్ళీ వన్ అవర్ headache వచ్చి మళ్ళీ రిలాక్స్ అవ్వడం, ఇలా జ హెడేక్స్లో మనం అబ్జర్వేషన్ చేసుకోవచ్చు అనమాట. సో దీనివల్ల మనము ట్రీ ట్రీట్మెంట్స్ ఏమో ఇలా ఉంటుంది. ఏమన్నా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా మా మెడినైన్ హాస్పిటల్ని సంప్రదించండి. ఇంకా మైగ్రేన్ అంటే ఏంటి? మైగ్రేన్ అంటే ఏంటి అని అంటే వన్ సైడ్ headache అనమాట. అది రైట్ సైడ్ కావచ్చు, లేదంటే లెఫ్ట్ సైడ్ కావచ్చు. ఎక్కువగా దీని కాసెస్ మనం ఎలాగా గుర్తించవచ్చు? ఎక్కువగా మనకి వామిటింగ్ సెన్సేషన్ రావడం కానీ, వన్ సైడ్ headache రావడం కానీ, సెన్సిటివిటీ ఆఫ్ లైట్ కానీ, ఇప్పుడు లైట్ ఫోకసింగ్ ఎక్కువ చూడంగానే కంటిన్యూగా headache రావడం కానీ, లేదు అంటే హెవీనెస్ ఆఫ్ సౌండ్ సౌండ్స్ వల్ల కూడా మనకి headache రావడం జరుగుతూ ఉంటుంది. సో దాంతోపాటు బే బేసిక్గా వామిటింగ్ సెన్సేషన్ కూడా ఎక్కువగా వస్తూ ఉంటుంది అన్నమాట. సో ఈ ఇందులో హెడేక్స్లో ఇలా ఉంటుంది. హెడేక్స్లో మైగ్రేన్లో ఎక్కువగా ఇలా కంటిన్యూయేషన్గా ఫ్రీక్వెంట్గా రావడం జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఇందుట్లో కూడా చాలా రకరకాలుగా టైప్స్ ఉన్నాయండి. సో చిన్నపిల్లల్లో వచ్చేసి అబ్డామినల్ మైగ్రేన్ అని అంటాం. అబ్డామినల్ మైగ్రేన్లో వచ్చేసి మనకి చిన్నపిల్లల్లో ఊకే ఊరికగా కడుపు నొప్పి రావడం, దాంతోపాటు headache రావడం, వాళ్ళకు పాలు తీసుకోకపోవడం కానీ, లేదు అంటే ఫుడ్ తీసుకోకపోవడం కానీ ఇలాంటివి జరుగుతుంది. దాంతోపాటు ఉమెన్ ప్రెగ్నెన్సీలో కూడా ఎక్కువ మైగ్రేన్ రావడం, తరచుగా headache రావడం ఇలా జరుగుతూ ఉంటుంది. సో దీన్ని ఆయుర్వేదంలో ఎలా ఎటువంటి చికిత్స తీసుకోవచ్చు? చికిత్సలో వచ్చేసి మనకి సేమ్ ప్రతి ఒక్క స్టేజెస్ని బట్టి, అంటే మీకు ఎప్పటి నుంచి ఉంటుంది, ఏ ఏ విధంగా వస్తుంది, కంటిన్యూగా మార్నింగ్ టు నైట్ ఉందా, లేదంటే మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ ఉంటుందా, లేదు అంటే కంటిన్యూగా morning break to break headache రావడం ఎటువంటి ఉంటుందో మనం తెలుసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ట్రీట్మెంట్ వచ్చేసి శిరోధార కానీ, శిరోబస్తి కానీ, నస్సే కానీ, రక్తమోక్షణం కానీ ఇలాంటి డిఫరెంట్గా పంచకర్మలు బేస్ చేసుకొని ఆ టైప్ వాతం ఎక్కువ ఉందా, వాతం కఫం ఎక్కువ అయిపోయినప్పుడు కూడా మైగ్రేన్ వస్తూ ఉంటుంది. సో ఇలాంటి దోషాస్ కూడా తీసుకొని మనం ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మెడికేషన్స్ కూడా కంటిన్యూగా వాడుకోవడం జరుగుతూ ఉంటుంది. న్యూరాలజికల్గా ఒక్కొక్కసారి న్యూరాలజికల్ బేస్గా ఏమవుతుంది అని అంటే బాడీ బాడీలో ఎక్కువగా టింగ్లింగ్ సెన్సేషన్, తిమ్మిళ్ళు రావడం కానీ, తరచుగా చీమలు పాకినట్టు కంటిన్యూగా కా కాళ్ళలో కానీ వీపుల్లో కానీ కంటిన్యూగా క కళ్ళు తిరగడం కానీ ఇట్లా న్యూరాలజికల్ చేంజెస్ కూడా మనం అబ్జర్వేషన్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలాంటి కేసెస్లో ఎక్కువగా మనము అవుట్ సైడ్ తిరిగే మార్కెటింగ్ పర్సన్స్ కానీ, లేదు అని అంటే జాబ్ పర్పస్లో ఉండే వాళ్ళు ఒత్తిడి వల్ల కావచ్చు, లేదు అంటే సయాటికాస్ వల్ల కూడా మనకు ఎక్కువగా ఇలాంటి టింగ్లింగ్ సెన్సేషన్ కానీ బర్నింగ్ సెన్సేషన్ కానీ ఇలా చూసుకోవచ్చు అనమాట. సో ఎటువంటి మీకు ఇలాంటి డౌట్స్ ఉన్న మెడినైన్ హాస్పిటల్ని సంప్రదించండి. నమస్కారం.